శ్రీ కాత్యాయని దేవి వ్రతకథ. పూర్వకాలమున పరమ పవిత్రమగు నైమిషారణ్యమున శౌనకుడు మొదలగు మహామునులందరూ బహుపురాణములు ఎరిగిన వ్యాస శిష్యుడగు సూత మహర్షిని గాంచి భక్తితో ప్రణమిల్లి, ఓ మహర్షి, నీవెన్నియో పురాణములను వినిపించితివి మరియు సందర్భానుసారముగా వ్రతములను వ్రత మహత్యములను తెలిపితివి. అయ్యా, ఇప్పుడు కూడా మాకొక సందేహము తీర్చవలెను అని కోరగా అందుకు సూత మహర్షి సమ్మతించెను. ఈశ్వరుని మొదటి భార్యయగు సతీదేవి తన తండ్రియగు దక్ష ప్రజాపతి యజ్ఞకుండమున పడి దేహ త్యాగము ఉనరించెను కదా. ఆ విధముగా జరుగుటకు కారణమేమిటి? ఈశ్వరుడు ఆమెను రక్షింపలేకపోయెనా, లేక సతీదేవి యందు అనురాగము లేక మౌనంగా ఊరుకొండెనా? ఈశ్వరునకు భార్యావియోగము ఎట్లు సంభవించెను? మా సందేహములను తొలగించుము అని సూత మహర్షిని వేడుకొనిరి. అప్పుడు సూత మహర్షి, ఓ మునులారా, మీ సందేహమును తప్పక పోగొట్టెదను, సావధానముగా వినుడు అని ఇట్లు చెప్పనారంభించెను. దక్ష ప్రజాపతి తన కుమార్తెయగు సతీదేవిని ఈశ్వరునకు భార్యగా నొసంగెను. సతీదేవి పరమేశ్వరునితో కలిసి కైలాసమును సుఖముగా కృతయుగమందు గడిపెను. త్రేతాయుగమున ఒకనాడు ఈశ్వరుడు సతీదేవితో మాట్లాడుచుండగా అకస్మాత్తుగా ఈశ్వరుడు అంతర్ధానము అయ్యెను. సతీదేవి ఈశ్వరుడు మాట్లాడుచు మాయమైనందుకు పరిపరి విధములుగా ఆలోచించుచుండగా పకపకా నవ్వుతూ ఈశ్వరుడు మళ్ళీ సాక్షాత్కరించెను. సతీదేవి పరమేశ్వరుని గాంచి, ఓ నాదా, మీరు ఎక్కడికి వెళ్ళినారు? ఎందులకు నవ్వుతున్నారు? నేనేమైనా తప్పు మాట్లాడితినా అని ప్రశ్నించెను. వెంటనే పరమేశ్వరుడు, ఓ సతీ, నాకు విష్ణువు తండ్రి వంటివాడు, నేను అతనికి తండ్రి వంటివాడను. మా ఇరువురకు ఏ విధముగా అంతరము లేదు. ప్రస్తుతం మహావిష్ణువు భూలోకమున శ్రీరామునిగా అవతరించి పితృవాక్య పరిపాలనకై తన భార్యయగు సీతతోనూ సోదరుడగు లక్ష్మణుడితోనూ వనవాసమునకు వెడలి పంచవటీ తీరమున పర్ణశాల నిర్మించుకుని నివసించుచుండెను. రావణుడు మాయోపాయముచే సీతను అపహరించి లంకకు తీసుకుని పోయెను. పర్ణశాలలో సీతను గానక శ్రీరాముడు ఆమెను వెతుకుచూ ఆ అడవి అంతయు గాలించెను. సీత ఎక్కడనో కానరాక శ్రీరాముడు సీతావియోగ బాధచే కుమిలి మతి తప్పి ఆ అడవిలో కనబడ్డ పక్షిని, మృగమును, చెట్టును, పుట్టను సీతను చూసినారా అని అడుగుతూ పోవుచుండెను. ఒకచోట పాడుబడ్డ శివలింగమును చూసి శ్రీరాముడు ఎలుగెత్తి, ఓ పరమశివ, నా సీతను చూచితివా అని ప్రశ్నించెను. నా తండ్రియగు విష్ణువు కేక విన్న వెంటనే నేను అచ్చటకు వెళ్ళి శ్రీరాముని ఎదుట నిలబడితిని. కానీ మానవ రూపంలో ఉన్న ఆ మహనీయుడు నన్ను చూడనట్లుగానే ముందుకు వెళ్ళిపోయాను. అందుకే నేను నవ్వుచుంటిని, ఇంతే తప్ప మరి ఒక కారణము లేదు సుమా అని ఈశ్వరుడు పలికెను.
ఆ మాటలు విన్న సతీ, ఓ నాథ, మీ మాటలు నమ్మశక్యముగా లేవు. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించి భార్యావియోగముచే మది తప్పుట ఏమి? సీత కోసమని రాముడు పిచ్చివాడిలాగా సంచరించడమేమి అని నమ్మశక్యముగా లేవు. మీరు పరిహాసం ఆడుచుంటిరి. మహావిష్ణువు శ్రీరామునిగా అవతరించినంత మాత్రమున మిమ్ము చూడలేకపోవుటయా అని పలికెను. సతీ, నీవు నా మాటలు నమ్మని ఎడల స్వయముగా నీవే అచటకు పోయి ఆ రాముని సీతా వియోగ బాధను కనులారా చూడుము, నీకు అంతయు బోధపడగలదని పలికెను. వెంటనే సతీదేవి, ఓ నాదా, నేను రాముని పరీక్షించి రాగలనని పలికి అదృశ్యమై పంచవటీ తీరమున శ్రీరాముడున్న ప్రాంతమునకు వెళ్ళి అచ్చట శ్రీరామచంద్రుడి సీతావియోగ బాధను కనులారా చూసి చెవులారా విని అతని ఆక్రందనను విని సందేహాస్పదయై రాముని పరీక్షించదలచి నేను సీతగా మారిపోవలయనునని తలచెను. వెంటనే సతీదేవి సీతగా రూపమును పొందెను. అదే సమయమునకు కైలాసమందున్న శివుడు సతీదేవి శ్రీరాముని ఏ విధముగా పరీక్షించునో అని తలంచి రహస్యముగా ఆ ప్రాంతమునకు చేరి సీతామహాదేవిని గాంచి కనులు మూసుకుని చేతులొగ్గి నమస్కారము గావించి మరలా చూడగానే ఆమె అభిముఖముగా పోవుచుండెను. అప్పుడు శివుడు, నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెను అని సంతోషించెను. అప్పుడు శివుడు నా తల్లి నా తండ్రి చెంతకు పోవుచుండెను అని సంతోషించసాగెను. ఇంతలో శ్రీరాముడు ఆమెను గాంచి వెంటనే ఆమెకు నమస్కరించి, ఓ జగన్మాత, నన్ను మోసగింపదలచితివా? నాకు నా భార్య తప్ప మరి ఒక స్త్రీ నిజస్వరూపములో కనబడును అని పలికిన వెంటనే సతీదేవి తన నిజరూపమున, ఓ శ్రీరామ, నిన్ను పరీక్షించుటకై నేను సీతారూపమును దాల్చితిని. నీ సీత ఎచ్చటనున్నను మహాసాధ్వి అయి ఉండగలదు అని పలికి అదృశ్యమయ్యను. శివుడు కూడా జరిగినదంతయు తెలుసుకుని సతీదేవి కంటే ముందుగానే కైలాసమునకు చేరి ఏమీయూ తెలియని వాని వలె మౌనముగా నుండెను. ఇంతలో తన చెంతకు వచ్చిన సతీదేవి, ఓ నాథా, నేను పోయి శ్రీరాముని పరీక్షించి తిని. నిజముగా అతడు మహావిష్ణువై ఉండి కూడా మానవుని వలె పామరుని వలె నటించుచుండెను అని పలికెను. వెంటనే శివుడు, ఓ సతీ, నీవు అతనిని ఎటుల పరీక్షించితివి అని ప్రశ్నించెను. వెంటనే ఆమె, ఓ నాథా, నీవు పరీక్షించిన విధముగానే నేను కూడా పరీక్షించితిని అని చెప్పెను. అప్పుడు శివుడు, నీవు దాల్చిన నా తల్లి రూపము ఇప్పటికీ నా కన్నులకు కనబడుచున్నది. నీవు నా తల్లివి అని ఆ సతీదేవికి నమస్కరించి వెళ్ళిపోయాను. అంతటా ఆ సతీదేవి జరిగిన తప్పును తెలుసుకొని, నేను సందేహించుటకు ఒక తప్పు, దానిని కప్పిపుచ్చుటకు అబద్ధమాడుట మరి ఒక తప్పు, దీనిచే నేను కళంకము నొందితిని. ఈ కళంకిత దేహముతో ఈశ్వరుని అర్ధాంగిగా ఉండు అర్హత కోల్పోతిని. అందుచే దయామయుడగు పరమేశ్వరుడు నన్ను తల్లిగా చూతునని శిక్షించెను అని అనేక విధములుగా ఆలోచించి కళంకితమైన తన దేహమును త్యజించుటకు నిశ్చయించుకొనెను. తన దేహమును విడిచిపెట్టుటకు పలు విధములుగా యోచించి చివరకు తాను ఏ ఇంట పుట్టెనో అచ్చటనే తన దేహమును వదులుట యుక్తమని సతీదేవి నిశ్చయించుకొనెను. సతీదేవి తన మాయ చేత తన తండ్రికి ఈశ్వరుడన్న ద్వేషము కలిగించి ఈశ్వరుని పిలవకుండా యజ్ఞమునరించు కోరికను కలగజేసెను. ఆమె నిర్ణయానుసారముగా దక్షుడు శివునిని అవమానింపదలచి శివునకు హవిర్భాగం ఇవ్వకుండా యజ్ఞమును తలపెట్టెను. దేవతలందరూ ఆ యాగమునకు వెళ్ళుచుండగా సతీదేవి కూడా ఆ యాగమునకు పరమేశ్వరుని కలిసి వెళ్ళుదామని కోరెను. ఆ యాగమునకు వెళ్ళుట యుక్తము కాదని పరమేశ్వరుడు చెప్పినను ఆమె వినిపించుకొనక ఆ యాగమునకు వెళ్ళి తీరవలెనని మంకుపట్టు పట్టెను. దానితో శివుడు చేయునది లేక నందీశ్వరుని భృంగీశ్వరుని సాయమిచ్చి సతీదేవిని దక్షవాటికకు పంపెను. దక్షుని యాగమండపంలోనికి సతీదేవి ప్రవేశించి అచట తన వారెవ్వరూ పలకరింపపోవుటచే అవమానముగా భావించి రగులుచున్న అగ్నిగుండము చెంతకు చేరి చేతులు జోడించి, ఓ అగ్నిదేవా, నేనొక అబద్ధము ఆడుటచే ఈశ్వరునకు దూరమైతిని. ఇచ్చట అవమానము నుండి ఈశ్వరున చూడలేను. కావున కళంకమొందిన నా దేహమును బూడిద చేసి చల్లని హృదయము కలిగిన వాడును నిర్మలమగు మనసున్న ధీర హృదయుని కుమార్తెనై జన్మించి తిరిగి పరమేశ్వరునే భర్తగా పొందునట్లు చేయుము అని ప్రార్థించి బగబగమండుచున్న అగ్నిగుండములోనికి దూకాను. దేవతలందరూ ఆహాకారాలు చేయుచుండగా నంది భృంగీశ్వరులు ఒక్క క్షణములో శివుని చెంతకు చేరి జరిగినంతయు తెలిపిరి. సతీ మరణ వార్త విన్నంతనే శివుడు మహారౌద్రకారమును దాల్చి వీరభద్రుని సృష్టించెను. ఆ వీరభద్రుడు దక్షవాటికకు చేరి తన వంటి కోటానుకోట్ల మహావీరులను సృష్టించి దక్షవాటికను శ్మశాన వాటికగా మార్చెను. ఈశ్వరుడు సతీ వియోగము చే కలిగిన కోపమును భరింపలేక హిమాలయ శిఖరమునకు చేరి అచట విశ్రాంతి నొందుచుండెను. ఆ సమయమున పరమేశ్వరుని లలాటము నుండి చెమట బిందు ఒకటి భూమిపై పడెను.
శివలీలచే వెంటనే ఆ చెమట బిందువు చూచుచుండగానే నాలుగు భుజములు కలిగి ఎర్రని రంగుతో దివ్య తేజముతో వెలుగు శిశువుగా మారెను. ఆ శిశువు భువన భువనాంతరాలు ప్రతిధ్వనించునట్లు రోదన చేయసాగెను, అంటే ఏడవసాగెను. శివుని భయముచే భూదేవి స్త్రీ రూపము నొంది ఆ శిశువును ఒడిలోనికి చేర్చుకుని స్తన్యమొసంగెను, అంటే పాలిచ్చిందనమాట. అప్పుడు రుద్రుడు ఆమెతో, ఓ భూదేవి, నీవు చాలా పుణ్యాత్మురాలవు. ఈ నా శిశువును నీవు పెంచుకొనుము. ఇతడు నీ యందు పుట్టుటచే కుజుడు, భౌముడు అను పేర్లతో సార్థక నామము కాగలడు. ఎర్రని రంగుతో ఉండుటచే అంగారకుడు అని కూడా పిలిచెదరు. నవగ్రహములలో ఇతడు ఒక గ్రహము కాగలడు. ఇతడు ఇంతకాలము నన్ను ఆశ్రయించి ఉండుటచే నాకు భార్యావియోగము కలిగినది. ఈ కుజుని పుట్టుక ఎవ్వరు విందురో వారికి కుజుదోష పరిహారము అగును అని శివుడు పలికి వెడలి మరి ఒక చోట సమాధి నిష్ఠాగరిష్ఠుడయ్యను. హిమవంతుడు ఒక పర్వతరాజు. అతడు నిర్మలమైన చల్లనైన ధీర హృదయుడు. అతని భార్య మేనాదేవి. ఆ మేనాదేవి గర్భవాసమున సతీదేవి ప్రాణములు ప్రవేశించి నవమాసములు నిండగానే ఒక శుభదినమున జన్మించెను. హిమవంతుడు పూర్వజన్మలో కతియను ముని. అందుచే అతనికి పుత్రికగా జన్మించుటచే కాత్యాయని అనియు, పర్వతరాజు కుమార్తె అగుటచే పార్వతి అనియు మహర్షులు ఆమెకు నామకరణము చేసిరి. ఆ కాత్యాయని శుక్లపక్షంలోని చంద్రుని వలె దినదిన ప్రవర్ధమానమై బాల్యంలోనే సర్వ విద్యా కళా కోవిదుడై వెలుగుచుండెను. మరియు అఖండమగు ఈశ్వరారాధన ఆమెలో పెలుబెక్కుచుండెను. క్రమక్రమముగా నారదుని ప్రోత్సాహముతో పరమేశ్వరుని సన్నిధానమున శుశ్రూష చేయు అవకాశము లభించెను. పార్వతికి యుక్త వయసు రాగానే దేవేంద్రుడు శివుని సమాధిని భగ్నమొనర్చుటకు మన్మధుని పంపెను. మన్మధుడు దేవకార్యమును కాదనలేక శివునిపై తన బాణములను ప్రయోగించెను. ఆ బాణ ప్రభావముచే శివుడు సమాధిని వీడి మహాసౌందర్య రాశియగు పార్వతిని చూసి వెనువెంటనే తన సమాధిని భగ్నపరిచిన మన్మధుని మూడవ నేత్రముతో భస్మీపటలము గావించి వెడలిపోయెను. పార్వతి తన కనుల ఎదుట జరిగిన సంఘటన గాంచి భయపడక ధైర్యముతో తన తపముచే ఈశ్వరుని వశము కావించుకొనదలిచి కఠోరమైన తపము సలిపెను. ఆ తపముచే ఈశ్వరుడు సంతుష్టుడై ఆమెను భార్యగా స్వీకరించుటకు అంగీకరించెను. సప్త మహర్షులను హిమవంతుని చెంతకు కన్యా వరానికై శివుడు పంపెను. ఆ మహర్షులు హిమవంతుని చెంతకు పోయి పరమశివుని పార్వతీ ఇచ్చుటకు సంసిద్ధము గావించిరి. ఒక శుభలగ్నమున అత్యంత వైభవోపేతముగా శివపార్వతుల కళ్యాణము బ్రహ్మ స్వయముగా జరిపించెను. శివుడి పార్వతిని వివాహమాడి ఎనలేని ఆనందంతో ఉండగా మన్మధుని భార్యయగు రతీదేవి శివుని పాదములపై పడి తన భర్తను బతికింపమని ప్రార్థింపగా శివుడు సంతోషంతో మన్మధుని బ్రతికించి రతీదేవికి మాత్రమే కనిపించునట్లు చేసి ఆమెకు సంతోషము కలిగించెను. దేవతలందరూ పరమేశ్వరుని దయాదృష్టికి మహదానందము పొంది ఆ దంపతులకై పూల వర్షము కురిపించిరి. ఆ సమయమున పార్వతి పరమేశ్వరునితో, ఓ నాదా, కుజుడు నిన్ను ఆశ్రయించిన దోషముచే గత జన్మలో నేను సందేహాస్పదయై అసత్యమాడి నీకు దూరమై శరీర త్యాగం అనురించి తిని. తిరిగి అతడు నీ లలాటము నుండి చెమట బిందువు రూపములో నీకు దూరము కావుట వలన మరలా నేను నీకు దగ్గరైతిని. కానీ ఆ కుజుడు ఆశ్రయించిన లోకులకు కూడా బాధ లేకుండా చేయగలరు అని ప్రార్థించెను. వెంటనే శివుడు ఆమెతో, ఓ పార్వతి, కుజుని జన్మ కథను విన్నవారికి కుజదోష పరిహారము అగునని ఆనాడే వరమిచ్చి తిని. ఇప్పుడు నీ కోరికను అనుసరించి లోకములోని జనులకు కుజదోష పరిహారమై శీఘ్రముగా వివాహమాగుటకు, వివాహ ప్రతిబంధక దోషములు నివారణ అగుటకు ఒక వ్రతమును నీ నామాంకితముగా స్థాపన చేయుచుంటిని. ఆ వ్రతమునకు నీవే ప్రధానాంశము. భౌమవారముచే కుజుడు ప్రదోషకాలమగుటచే నేనును అందు భాగస్వాములమైతిమి. కాత్యాయని వ్రతము అను పేరుతో భూలోకంలో సుస్థిరముగా గలదు అని పలికెను. ఆ మాటలు విని పార్వతి ఎంతో సంతోషించెను. పిదప పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు చేరెను అని సూత మహర్షి శౌనకాది మునులకు తెలియజేశాను. ఈ వ్రత కథను విన్నవారికి, చదివిన వారికి కుజదోష మరియు సకల వివాహ ప్రతిబంధక దోషములు తొలగిపోవును అని సూత మహర్షి శౌనకాది మహామునులకు వివరించెను.
ఓం శ్రీమాత్రే నమః.